Andhra Pradesh Congress committee అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల నేడు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్లూరు కొండారెడ్డి నేతృత్వంలో పలువురు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవాడకు తరలివెళ్లారు. షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని పుట్లూరు కొండారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ముందుగా దర్శిపట్నంలోని గడియార స్తంభం కూడలిలో గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలు వాహనాల్లో విజయవాడకు తరలివెళ్లారు.
పార్టీ ఇన్ఛార్జి కొండారెడ్డి అనేటువంటి ఆధ్వర్యంలో రాష్ట్ర పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి మరి కార్లు వేసి బయలుదేరడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మరి షర్మిల గారి ఆధ్వర్యంలో సారథ్యంలో ఎలక్షన్లకి రావడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో అవకాశాలు ఉన్నా మరి కొన్ని పార్టీలు ఇబ్బంది పెట్టడం, మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించాలంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగాలి. మరి ఆ ఆశయాలు నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు రావడం జరిగింది. ఆయన ఆశయాలు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయడం, ఆ యొక్క ప్రధానమంత్రి కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, కాంగ్రెస్ పార్టీ సేవలు చేసే అవకాశం మళ్ళీ కల్పించాలని కూడా ప్రజలు కోరుకుంటూ మరి Darsi నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో సేవల కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి రేపు రాబోయే రోజుల్లో షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కూడా తెలియజేస్తూ మరి ఆమె కూడా ఈ యొక్క నియోజకవర్గ పర్యటన జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి ఆశయాలను షర్మిలాగా బాధ్యత తీసుకుంది. ఆయన ఆశయాలు నెరవేర్చాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి. ఆయన యొక్క ఆశతో రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ ముందుకు వచ్చి రాహుల్ గాంధీకి అండగా నిలబడేటటువంటి సందర్భాలు ఇప్పుడు చూస్తున్నాం. మరి అలానే మేము కూడా షర్మిల రెడ్డి గారికి అండగా కాంగ్రెస్ పార్టీకి సేవగా చేస్తూ ఆమె ఆధ్వర్యంలో రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్ గెలుస్తూ.
Like, share, subscribe, and get notification.